హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆశగా ఎవరైతే రైతు బంధు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. మర మరొక బ్యాడ్ న్యూస్ కూడా అందించారు. ఇప్పుడిప్పుడే ప్రభుత్వం నుంచి అప్డేట్ రావడం జరిగింది. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ఈరోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఇక డబ్బులు పడిన వరకు ఏం చేయాలి, ఎలాంటి కొత్త రూల్స్ వచ్చాయి అనే వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ కూడా దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్లో వస్తుందండి. ఇక తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు బంధు పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఇక దీనిపైన ఒక నోటిఫికేషన్ వచ్చిందండి, దాన్ని కలెక్ట్ చేయడం జరిగింది. అది చూసి క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఇక వివరాలకు చూసుకున్నట్లయితే తెలంగాణ రైతులకు బిగ్ షాక్. ఈసారి ఆ ఏడు లక్షల మంది రైతు బంధు అయితే కట్ చేయబోతున్నారు. కాంగ్రెస్ సర్కారు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. గత ఏడాది వానాకాలం సీజన్లో డెబ్బై పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది రైతులకు కేసీఆర్ ప్రభుత్వం రైతు బంధు అయితే వేసింది. ఈసారి యాసంగి సీజన్ రైతు బంధు మాత్రం అరవై మూడు లక్షల మంది రైతులకు మాత్రమే ఫిబ్రవరి నెలాఖరు వరకు వేస్తామని నిన్న సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అంటే ఈ లెక్కన ఈసారి ఏడు లక్షల మందికి రైతు బంధు కట్ చేసేందుకు కాంగ్రెస్ సర్కారు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ ఇదే జరిగితే కాంగ్రెస్ సర్కారు గడ్డు కాలం ఎదురయ్యే అవకాశం లేకపోలేదు. కేసీఆర్ పాలనలో ప్రతి రైతుకు ఒక్క ఎకరం పోకుండా రైతు బంధు అమలు చేశారు. కానీ కాంగ్రెస్ సర్కారు వచ్చాక రైతులకు ఇక అనేక కష్టాలు వస్తున్నట్లు చెప్తున్నారు. దీన్ని బట్టి చూస్తున్నట్లయితే ఏదైనా మరి భూ పరిమితి లాంటిది పెడతారా, ఏడు లక్షల మంది రైతులకైతే రైతు బంధు ఇక రాదనే విధంగా వార్తలు అయితే వస్తున్నాయండి. మొత్తం మీద గతంలో చూసుకున్నట్లయితే అందరికి కూడా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందిస్తామని చెప్తున్నారు. ఇప్పటికి కూడా అమలు అవుతున్నాయి, ప్రక్రియ కొనసాగుతుంది. ఇక ఫిబ్రవరి నెలాఖరు వరకు అయితే టైం పెడుతున్నారు. అప్పుడు లోపు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల చివరి వరకు ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు జమ చేయాలని, ఇక పెండింగ్ బిల్లులు కావచ్చు, మిగతా ఏదైనా వగైరా వగైరా సంబంధం ఉంటే మొదటి ప్రాధాన్యత రైతు బంధుకే రైతులకే ఇవ్వాలని ప్రభుత్వం కూడా ఆల్రెడీ ఆదేశాలు అయితే జారీ చేశారు. ఈరోజు ఇక ఇన్ని ఎకరాల వరకు జమ అవుతాయండి. మొత్తానికి తెలంగాణలో ఐదు ఎకరాల లోపు ఏదైతే రైతులు ఉన్నారో ఐదు ఎకరాల పైన ఉన్న రైతులకు కూడా డబ్బులు కూడా జమ అవుతున్నాయి ఖాతాలో. సో ఒకసారి చెక్ చేసుకోండి, ఫోన్లో మెసేజ్లు కూడా వస్తున్నాయి. రైతు బంధు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ ప్రభుత్వ పథకాలు తీసుకునే వెంటనే వీడియో రూపంలో అందిస్తాం. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.